Hello all, welcome to my channel Pushpavalli vlogs. మరొక కొత్త రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు నేను నేతి పాయసం విత్ గులాబ్ జామ్ అయితే చేయబోతున్నాను. సో మనం gulab jam with ice cream అయితే తినే ఉంటారు కదా, చాలా బాగుంటుంది ఇవి రెండు కాంబినేషన్. సో కొంచెం కొత్తగా వెరైటీగా నేతి పాయసం విత్ గులాబ్ జామ్ అయితే చేసి చూపించబోతున్నాను. సో దీని టేస్ట్ ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలని అయితే చూసేద్దామా వీడియోలో మరి. Okay, let's go. So gulab jamun payasam కోసం ఫస్ట్ అయితే గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకుందాము. నేను గులాబ్ జామ్ ప్రిపేర్ కోసం one packet of gulab jamun powder అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మిల్క్తో అయితే మనం కలుపుకుందాం ఈ పౌడర్ అంతా. సో మిల్క్ అయితే వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఎంత కావాలి అంటే అంత క్వాంటిటీ ఆఫ్ మిల్క్ తీసుకొని సరిపడంత కలుపుకోవాలి. ఇందులో ఏమీ కలపకూడదు అసలు, ఓన్లీ మిల్క్తోనే మనము ఈ పౌడర్ని అయితే కలుపుకేసుకోవాలి. స్మూత్గా అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. మరీ మెత్తగా అవ్వకూడదండి పిండి. సో మరీ మెత్తగా అయితే మనకి లడ్డు కట్టడం రాదు కదా. సో చూసారు కదండి, పిండి అయితే ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో ఏమీ యాడ్ చేయకూడదు చెప్పాను కదా, ఓన్లీ మిల్క్తోనే, వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు. సో ఇలా కలిపేసుకొని కొంతసేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికోసం పాకం అయితే రెడీ చేసుకుందాం మనం. మనం ఇప్పుడు పాకం చేసుకోవడానికి అయితే ఒక బౌల్ని అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను. సో స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేసుకుందాము. పాకం ఉడికించుకునేటప్పుడు ఇట్లా రౌండ్ బౌల్ అయితే బాగుంటుంది. అంటే ఇందులోనే మనం గులాబ్ జామ్ అయితే వేయించుకొని వేసుకుంటాం కదా, సో అన్నీ చాలా బాగా మునుగుతాయి అన్నమాట. సో స్టార్ట్ చేద్దామా మరి పాకం ప్రిపరేషన్. నేను ఇలాంటి కప్తో అయితే one and half cup sugar అయితే యాడ్ చేస్తున్నాను. One and half sugar add చేశాను కదా, ఇప్పుడు టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు దీన్ని అయితే అలానే ఉడికించేసుకుందాము. ఒకవేళ మనకి షుగర్ ఎక్కువ కావాలనుకోండి, వన్కి వన్ అయితే వేసుకోవచ్చు, అంటే వన్ వాటర్ వన్ షుగర్ అయితే వేసుకోవచ్చు. మనం కొంచెం తక్కువ కావాలి అంటే ఇలా టూ కప్స్ ఆఫ్ వాటర్కి one and half cup sugar అయితే వేసుకోవచ్చు. సో దీన్ని పాకంలాగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకుందాము. సో ఇందులో ఉడికేటప్పుడు ఇలాచి కూడా వేసుకోవచ్చు మనము. అంటే మాకు ఇంట్లో ఇష్టం లేదు ఇలాచి వేసుకోవడం, అందుకే నేను డైరెక్ట్ ఓన్లీ షుగర్ అండ్ వాటర్ని అయితే ఉడికిస్తున్నాను. ఇప్పుడు ఇది వాటర్ అయితే బబుల్స్ వచ్చేలాగా ఉడికించుకుందాము. సో మనం పాకం ఉడికేలోపు అయితే ఇలా గులాబ్ జామ్ పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా పక్కకి. దీంతో ఇప్పుడు మనం ఉండలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం పిండిని అయితే తీసుకుందాము. సో మనం ఉండలు కట్టేటప్పుడు ఎక్కువ పిండి అయితే తీసుకోవద్దండి, ఎందుకంటే అవి కాలేసరికి చాలా ఉబ్బుతాయి అన్నమాట. అంటే కాలాక దాంట్లో వేస్తాం కదా పాకంలో, అప్పుడు చాలా లావ్ అయిపోతాయి. అందుకే ఇలా చిన్న చిన్న పిండి అయితే తీసుకోండి.
దాన్ని ఇలా కొంచెం వేలుతో బాగా టూ హ్యాండ్స్తో ఇలా అంటుండండి, అప్పుడు మనకి రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది. మనకు ఒకవేళ పెద్దగా కావాలి గులాబ్ జాము అనుకుంటే కొంచెం దీని సైజ్ అయితే పెంచుకోవచ్చు. టూ హ్యాండ్స్తో ఇట్లా రోల్ అయితే చేయండి. చూసారా, చాలా స్మూత్గా వచ్చింది కదా. ఇప్పుడు అన్నీ ఇలా చేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. అండ్ అన్నీ ఇలాగే చేసుకుందాం. ఇలా చేసుకుంటే టూ హ్యాండ్స్తో చాలా స్మూత్గా అయితే అయిపోతుంది. ఇది ఇలా స్మూత్గా వస్తుంది. లేకపోతే దీనిపైన అంతా రా ఏమంటారు విరిగిపోయినట్టు లైన్స్ లైన్స్ లాగా అయితే పడుతుంది. సో చూసారా, మొత్తం అయితే గులాబ్ జామ్ని ఉండలైతే కట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని వేయించుకుందాం నెక్స్ట్ ప్రాసెస్ అయితే. సో చూస్తున్నారా ఇలా పాకం అయితే ఎలా ఉడుకుతుందో. సో పాకం అయితే మరీ లూజ్గా అవ్వకూడదండి, అంటే వాటర్ ఎలాగైతే అవ్వకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. సో అలా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి బాగా. సో చూస్తున్నారా, కొంచెం దగ్గరికి అయితే అవుతుంది. మనకి ఇది పాకం కొంచెం గట్టిగా వచ్చిందా లేదా అని చూడాలి అంటే కొంచెం వేలికైతే ఇట్లా అంటించుకొని ఇట్లా ఇట్లా ఇలా అయితే అనాలి. అప్పుడు తెలిసిపోతుంది అనమాట మనకి పాకం లూజ్ ఉందా లేకపోతే టైట్ వచ్చిందా అనేసి. ఇంకా కొంచెం లూజ్ ఉంది, ఇంకా బాగా కొంచెం ఉడికించుకుందాము. మనకి గులాబ్ జామ్లో కొంచెం పాకం ఎక్కువ కావాలి అంటే జ్యూసీగా కావాలి గులాబ్ జామ్ అంటే ఇంకా కొంచెం షుగర్ అండ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ డ్రై గులాబ్ జామ్ కావాలి అనుకుంటే దీనికంటే ఇంకా కొంచెం తక్కువ వాటర్ అండ్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాకం అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా నెక్స్ట్ గులాబ్ జాములు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. నేను డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఇంకా ఫ్రై అయితే చేసుకుందాము. నేను ఇక్కడ డీప్ ఫ్రై కోసం అయితే ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను, ఎందుకంటే మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ అంటుకోదు కదా ఫ్రీడమ్ ఆయిల్కి, సో అందుకోసమే. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు గులాబ్ జామ్ అయితే వేయించుకుందాము ఆయిల్లో. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, మరీ బ్లాక్ అయిపోతాయి లేకపోతే. మనకి గులాబ్ జామ్ లోపల నుంచి కాలాలి అంటే అలానే కొంతసేపు అయితే పెట్టుకోండి మీడియంలోనే. లోపల నుంచి పిండి అయితే బాగా కాలాలి కదా, సో అందుకు. సో అన్నీ అయితే ఉడికిపోయాయి కదా, ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం బయటికి. మనం పాకం అయితే పెట్టుకుందాం కదా పక్కన, సో వాటిలో అయితే వేసేద్దాం ఇవి గులాబ్ జామ్ పీసెస్. సో అన్నీ ఉండలైతే వేయించుకున్నాను కదా, ఇందులో వేసేసుకున్నాము. బాగా మునగనివ్వాలి పాకంలో ఈ గులాబ్ జామ్ పీసెస్ని.
కొంతసేపు దాన్ని పక్కన పెట్టేసేయాలి. అంటే పాకం అంతా మనకి గులాబ్ జామ్కి అయితే పట్టుకోవాలి కదా, సో అవి బాగా కొంచెం మెత్తగా అయిపోతాయి, అంటే పాకం అంతా పీల్చుకున్న తర్వాత. సో ఇప్పుడు మనం పాయసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. పాయసం చేయడానికైతే నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చేయబోయేది నేతి పాయసం కాబట్టి కొంచెం సేమియా అనేది ఎక్కువ నెయ్యి వేసి దాంట్లో వేయించాలన్నమాట. సో నేనైతే ఇక్కడ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను సేమియా వేయించడం కోసం. సో ఇక్కడ మనం నేతి పాయసం విత్ గులాబ్ జామ్ అయితే చేస్తున్నాం కదా. సో నేను ఎలాంటి జీడిపప్పు అవైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే గులాబ్ జామ్తో మిక్స్ చేసి తింటాం కదా, సో అందుకే. ఇప్పుడైతే నెయ్యి ఉడికిపోయింది కదా, ఇందులోకి సేమియాని అయితే వేసుకుందాము. నేను ఇలా వన్ కప్ సేమియా అయితే తీసుకుంటున్నాను. సో నెయ్యిలో బాగా అయితే వేయించాలి సేమియాని. సేమియా అయితే బాగా వేగిపోయింది కదా, సో రెడ్ కలర్ అయితే అయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు నేను సేమియా అయితే చేసుకుంటున్నాను. అదే ప్యానే పెట్టుకున్నాను. దీంట్లోకి నేను వన్ కప్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేశాను. ఈ కప్తో మనం సేమియా అయితే యాడ్ చేసుకున్నాం కదా, అదే కప్తోనే వన్ కప్ వాటర్ అయితే యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ అదే కప్తో టూ కప్స్ ఆఫ్ మిల్క్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో వన్ కప్ వాటర్కి టూ కప్స్ అయితే మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. సో కొంచెం బాయిల్ అవ్వాలి వాటర్ అండ్ మిల్క్. సో పాలైతే మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న సేమియాని అయితే యాడ్ చేస్తాను. సో మరీ మెత్తగా అయ్యేంత వరకు అయితే సేమియాని ఉడికించకూడదండి, ఎందుకంటే ఆ హీట్కి ఇంకా మెత్తగా అయిపోతుంది కాబట్టి కొంచెం మీడియంలో ఉన్నప్పుడే ఆఫ్ చేసేయాలి స్టవ్ని. సో మనము ఎప్పుడు gulab jam with ice cream అలా తిన్నాం కదా, సో ఇదైతే కొత్తగా అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఎయిటీ పర్సెంట్ అయితే సేమియా ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని షుగర్ యాడ్ చేసుకుందాము. సో నేను ఇక్కడ వన్ కప్ కంటే కొంచెం తక్కువ అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ ఇది ఎక్కువ అనిపిస్తే కూడా మనం తక్కువ చేసుకోవచ్చు, అంటే తీయగా తినే వాళ్ళు ఉంటే కొంచెం తీయగా వేసుకోవచ్చు, లేకపోతే తీయగా తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒకవేళ షుగర్ తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. సో షుగర్ అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి దీన్ని. సో ఎప్పుడైనా షుగర్ అనేది పాయసంలో లాస్ట్ యాడ్ చేసుకోవాలండి.
అది మనము ఎక్కువ వేడి మీద ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కరగాలి కదా షుగర్ అనేది. ఫైనల్గా అయితే మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నేతి పాయసం విత్ గులాబ్ జామ్ అయితే ఎలా టేస్ట్ చేయాలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం పాయసాన్ని ఒక కప్లోకి అయితే వేసుకుందాము. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన గులాబ్ జామ్ అయితే పెట్టుకుందాము. సో గులాబ్ జామ్ వేసుకున్నాం కదా, కొంచెం సిరప్ అయితే వేస్తున్నాను. చూసారు కదండి నేతి పాయసం విత్ గులాబ్ జామ్ అయితే ఎలా చేసుకోవాలో. సో దీని టేస్ట్ అయితే చూసేద్దామా మరి. సో టేస్ట్ అయితే చూ చూడబోతున్నాను. సో మనం గులాబ్ జామ్ని ఇందులో వేసుకున్నాం కదా, దాన్ని క్రష్ చేసి కూడా అలా మొత్తం కలిపేసి అయితే తినొచ్చు, లేదా డైరెక్ట్గా అలానే తినేసేయచ్చు. ఓకే, సో యమ్మీ అండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఈ రకంగా అయితే చేసుకొని చూడండి, చాలా టేస్ట్ అయితే వస్తుంది. సో పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. సో స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువైనా వేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీల కోసం అయితే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.